నమస్తే, welcome to Pakka local Andhra news. ఇక అప్డేట్స్ చూస్తే, పోలీసుల వేధింపుల వల్లే తన తండ్రికి గుండెపోటు వచ్చిందని నర్సరావుపేటకు చెందిన వెంకటేష్ ఆరోపించారు. నర్సరావుపేట ప్రముఖ వ్యాపారైన తన తండ్రిని బత్తిన నాగేశ్వరరావును పోలీసులు వేధించారని అతని కుమారుడు వెంకటేష్ అన్నారు. డీఎస్పీ తమపై పెట్టిన కేసుల వివరాలు చెప్పనంటూ లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కాగా బత్తిన నాగేశ్వరరావు అతని కుమారుడిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని డీఎస్పీ తెలిపారు. ఇప్పటికే 2 సార్లు నోటీసులు పంపినా తీసుకోకుండా నిరాకరించారన్నారు.
డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆడ కూర్చోబెట్టి బయటికి కూడా వదిలిపెట్టకుండా అక్కడే కూర్చోబెడుతున్నారు. నేను మండపం దగ్గర ఉంటే మా మండపం దగ్గరకు కూడా వచ్చి నన్ను కూడా రమ్మన్నారు. ఏంది కేసు అంటే ఏ కేసు అనేది చెప్పట్లేదు. తీసుకొచ్చి నన్ను కూడా అక్కడ కూర్చోబెట్టారు. బయటికి పంపించామంటున్నారు. ఏ కేసు అనేది చెప్పకుండా నన్ను మా నాన్నని మా అమ్మని అరెస్ట్ చేస్తాను, చంపేస్తాను, ఎన్కౌంటర్ చేస్తానంటూ మాట్లాడుతున్నారు. ఏందనేది తెలియట్లా. ఫోన్లు లాక్కున్నారు, ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టినారు. ఎవరి చేత మాట్లాడకుండా మాట్లాడేం అట్లా.
ఎవరు బెదిరించారు?
డిఎస్పీ గారే మమ్మల్ని రమ్మన్నారు. ఆడికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏ మాటలు మాట్లాడారు. ఏ కేసు అనేది మాకు కూడా తెలియదు. కేసు తెలియకుండా మమ్మల్ని కూర్చోబెట్టి మా నాన్నగారిని వదిలిపెట్టలే. ఇప్పుడు మా నాన్నగారు చెస్ట్ పెయిన్ వస్తే తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేయాల్సి వచ్చింది. ఇలాగే 10 సంవత్సరాల క్రితం కూడా ఇలాగే చేశారు. ఏ తెలియకుండా ఎందుకు తీసుకొస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. ఫేక్ కేసులు పెట్టి మరీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
అసలు ఏ కేసులో మిమ్మల్ని రమ్మన్నారు?
ఎఫ్ఐఆర్ పెట్టా ఉంది అని చెప్పేసి తీసుకొచ్చారు, కానీ ఏ కేసు అనేది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అసలు ఎవరు. డిఎస్పీ.
నిన్న సాయంత్రం ఓ నాగేశ్వరరావు అనే వ్యక్తి ఇచ్చినటువంటి రిపోర్ట్ని నర్సాపేట 1 టౌన్ పిఎస్లో క్రైమ్ నెంబర్ 200/25 కింద ఓ ఎస్సీ ఎస్టీ కేసు మరియు 307 కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేయాలి కాబట్టి నేను డిఎస్పీ గారి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశాను. అందులో భాగంగా దాంట్లో బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తి A1, Battina వాళ్ళ అబ్బాయి A2, వాళ్ళని నోటీస్ పంపించాము ఇంటికి. వాళ్ళు నోటీస్ తీసుకోకుండా తిరస్కరించారు. దాని మీద ఇప్పుడు మళ్ళీ సెకండ్ నోటీస్ పంపించాము. నోటీస్ తీసుకోకుండా వాళ్ళు వచ్చి మా మీద ఏం కేసు ఉంది, ఎందుకు పిలిచారని చెప్పి అడిగారు. నోటీస్ తీసుకొని చెప్తామని చెప్పాము. నోటీస్ తీసుకోకుండా వెళ్ళిపోయి మేము లాయర్ని తీసుకొని వస్తామని వెళ్ళారు.
పోలీసుల వేధింపుల వల్లే తన తండ్రికి గుండెపోటు వచ్చిందని నరసరావుపేటకు చెందిన వెంకటేష్ ఆరోపించారు. నరసరావుపేట ప్రముఖ వ్యాపారైన తన తండ్రిని బత్తిన నాగేశ్వరరావును పోలీసులు వేధించారని అతని కుమారుడు వెంకటేష్ అన్నారు. డీఎస్పీ తమపై పెట్టిన కేసుల వివరాలు చెప్పడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కాగా బత్తిన నాగేశ్వరరావు అతని కుమారుడిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని డీఎస్పీ తెలిపారు. ఇప్పటికే 2 సార్లు నోటీసులు పంపినా తీసుకోకుండా నిరాకరించారన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం పల్నాడు నుంచి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి.
సింధు, ఏదైతే ఉందో ఈ రోజు పల్నాడు జిల్లా నరసరావుపేటలో జరిగిన ఒక సంఘటన. నరసరావుపేటలో ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి బత్తిన నాగేశ్వరరావుకి పోలీసుల వేధింపులు తలెత్తినాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ రోజు ఉదయం బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తిని ఉదయం 8 గంటలకు తీసుకెళ్లి నరసరావుపేట డిఎస్పీ ఆఫీసులోనే 11, 12 దాకా కూడా అతన్ని తీవ్రంగా వేధించారని చెప్పి కూడా తన కుమారుడైన కూడా చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఒక సివిల్ వివాదానికి సంబంధించి మమ్మల్ని తీసుకొచ్చి అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు, అదేమంటే ఎన్కౌంటర్ చేస్తానని చెప్పి డిఎస్పీ అయితే వాపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే పోలీసు వేధింపులు తట్టుకోలేక తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని కూడా డిఎస్పీ హనుమంతరావు వల్ల మాకు ప్రాణహాని ఉందని కూడా తన కుమారుడైనటువంటి వెంకటేష్ అయితే చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే బత్తిన నాగేశ్వరరావు నరసరావుపేటలో ఒక ప్రముఖ వ్యాపారవేత్తని కూడా చెప్పుకోవచ్చు. అది ఇతనికి సంబంధించి ఏదో ఒక ల్యాండ్ విషయానికి సంబంధించి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి కొంత వేరే వాళ్ళతో కొంత విభేదాలు ఉన్నాయని కూడా వాళ్ళ కుమారుడు అయితే చెబుతున్నారు. అయితే ఈ విభేదాలకు సంబంధించి నరసరావుపేట ఇన్ఛార్జ్ డిఎస్పీ అయినటువంటి హనుమంతరావు అయితే అలా ఉదయం 8 గంటలకు బత్తిన నాగేశ్వరరావుని అతని కుమారుడిని తీసుకొచ్చి డిఎస్పీ ఆఫీసులో ఉదయం 8 గంటల నుంచి కూడా చిత్రహింసలు గురి చేశారని కూడా చెబుతున్నారు. అయితే ఏదైతే పోలీసులు వేధింపులు తట్టుకోలేక తన తండ్రికి చెస్ట్ పెయిన్ వచ్చిందని కూడా తన కుమారుడు అయితే చెబుతున్నాడు. అయితే ఈ పోలీసుల వేధింపులు ఇప్పుడు నుంచి కాదు, గత సంవత్సరం నుంచి కూడా మమ్మల్ని పోలీసులు విధాలుగా వేధిస్తున్నారని కూడా చెబుతున్నాడు. అయితే దీని మీద వివరణ హనుమంతరావు వివరణ కోరగా మనం ఆల్రెడీ వాళ్ళ మీద గతంలో కూడా 2 కేసులు ఉన్నాయి, ఇప్పుడు 2 కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి మేము నోటీసులు ఇచ్చినా సరే, ఇవ్వడానికి ప్రయత్నం చేసినా సరే వాళ్ళు నోటీసులు తీసుకోవటం లేదని చెప్పి డిఎస్పీ హనుమంతరావు అయితే చెబుతున్నారు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే గత సంవత్సరం నుంచి కూడా ఈ బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తి పైన పోలీసులు అనేక రకాలుగా వేధిస్తున్నారని కూడా కుమారుడు చెబుతున్నాడు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే సివిల్ వివాదంలో ఈ మధ్య పల్నాడు జిల్లా పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ గత 2 నెలల వ్యవధిలోనే పల్నాడు జిల్లా పోలీసు యంత్రాంగంలో కూడా చాలా అనేక విమర్శలు అయితే పోలీసుల మీద వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ 2 నెలల వ్యవధిలోనే అనేక చోట్ల కూడా పోలీసులు ఈ సివిల్ వివాదంలో ఎక్కువ జోక్యం చేసుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే సివిల్ వివాదంగా చెప్పుకున్నటువంటి వ్యవహారము ఏదైతే ఈ డబ్బుల వ్యవహారం ఉందో ఆ వ్యవహారంలోనే బత్తిన నాగేశ్వరరావు అనే అతన్ని తన కుమారుడిని తన బత్తిన నాగేశ్వరరావు భార్యను కూడా తీసుకొచ్చి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా నరసరావుపేట డిఎస్పీ ఆఫీసులో బంధించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే నరసరావుపేట డిఎస్పీ ఆఫీసులో ఏదైతే 12 గంటలకు బత్తిన నాగేశ్వరరావు అనే వ్యక్తికి చెస్ట్ పెయిన్ రావడం వల్ల అప్పుడు తమ వదిలిపెట్టారని, తమ వదిలిపెట్టి హాస్పిటల్ కూడా తమ కుమారుడైనటువంటి బత్తిన కుమారుడైనటువంటి వెంకటేష్ కూడా చెబుతున్నాడు. అసలు ఈ మధ్యకాలంలో పల్నాడు జిల్లా పోలీసులు అయితే ఈ సివిల్ ఎక్కువగా అత్యుత్సాహం చూపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో పల్నాడు జిల్లా పోలీసుల మీద అనేక ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఈ ఆరోపణలకు సంబంధించి కూడా పల్నాడు జిల్లా ఎస్పీ అయినటువంటి ఎస్పీ కూడా దీని మీద పూర్తిగా దృష్టి పెట్టాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. సింధు.
ఏలూరు జిల్లా సుబ్బమ్మాదేవి నగరపాలక ఉన్నత పాఠశాలలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్నారి నేత్రాలు సంరక్షణ సేవా కార్యక్రమాన్ని మంత్రి కొలుసు పార్థసారథి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పాల్గొన్నారు. విద్యార్థులకు కంటి పరీక్షలను పర్యవేక్షించారు. స్మార్ట్ ఫోన్ల వాడకం వల్ల పిల్లల్లో దృష్టి దోషాలు పెరిగే అవకాశం ఉందని మంత్రి హెచ్చరించారు. తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలన్నారు. కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయులకు నియమించి విద్యకు ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు.
అనేక కార్యక్రమాలతో బిజీగా ఉండే రాజకీయ నాయకులు ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది నిజంగా అభినందనీయం. కేవలం రాజకీయాలే కాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో కూడా దృష్టి పెట్టి ప్రత్యేక కార్యక్రమం రూపొందించుకుని అందరం పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను నేను. మరి మన ప్రీతమ యువనేత ఇటువంటి నాయకుల్ని ప్రోత్సహించడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించడం కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మనందరం ఏమనుకుంటామంటే రోడ్లు వేయటం, లేకపోతే ఫ్యాక్టరీలు కట్టడం, లేకపోతే ఇంకా ఏదేదో చేయటం అని అనుకుంటాం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. మనం ఎప్పుడు కూడా ఆస్తులు పెంచుకుంటానికో లేకపోతే ఆస్తులు కాపాడుకుంటానికో తాపత్రయపడుతూ ఉంటాం. కానీ తప్పకోకుండా ప్రతి మనిషి జీవితంలో ఒకరోజు తెలిసేది ఏమిటంటే ఆ భౌతికమైన ఆస్తులన్నిటికంటే కూడా మన పిల్లలే మన ఆస్తులు, అవే మనల్ని 10 కాలాల పాటు నిలబెట్టే ఆస్తులు అనే విషయం మనకు అర్థమవుతా ఉంటుంది.
తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అందుబాటులో ఉంటూ తీర ప్రాంతాల లోతట్టు గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నిడిముసలి గ్రామం వద్ద పెన్నా నది పోర్లుకట్ట పటిష్టతను పరిశీలించారు. 2021లో పోర్లుకట్టకు గండిపడి కుడితిపాలెం, గంగన్నపట్నం, రాయుడుపాలెం, ముదిపర్తిపాలెం గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకొని ప్రజలు అష్టకష్టాలు పడ్డ సంఘటనలను స్థానికులు ఆమెకు వివరించారు. ఈ సందర్భంగా పెన్నా కరకట్టల తాత్కాలిక మరమ్మతులకు నిధులు మంజూరు చేసేలా జిల్లా అధికారులను ఆదేశించిన సీఎం chandrababu నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న భారీ వర్షాల వల్ల పెన్నా నదికి వచ్చే వరద ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకొని పొర్లుకట్టలు నిర్మాణాన్ని వేగవంతం చేయాలని ఆదేశించారు.
అవును, అదే ఎక్కువ వచ్చినప్పుడు కదా. ఇప్పుడు మన పరిస్థితి 90,000 వదులున్నారు. ఇప్పుడు
కాలువ అన్ని దగ్గరలో 7 మంది రైతులు అందరం తీసుకొచ్చేసాం. ఇప్పుడు మీకు బ్రిడ్జి పడిందా? బ్రిడ్జి అక్కడ వేస్తున్నారా?
బ్రిడ్జ్
ఉంది ఇంకా రావద్దని కాగితం ఇచ్చారు మేడం.
ఎవరు ఎండిఓ ఉన్నారా? ఎండిఓ గారు ఇప్పిస్తాం, ఎండిఓతో మాట్లాడి ఇప్పిస్తాంలే.
ఎండిఓ ఎట్రా ఎండిఓ ఎండిఓ ఉన్నారు చూడమ్మా.
వైసీపీ చేసిన అక్రమాలన్నీ బయటకు తీస్తామని అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, రాబోయే కాలంలో చేసే కార్యక్రమాల గురించి సమావేశమయ్యారని తెలిపారు. ఉమ్మడి కృష్ణా జిల్లా అభివృద్ధికి ఏమి చేయాలనే అంశంపై చర్చించడం జరిగిందన్నారు. జగన్ అసలు డేటా సెంటర్ కంటే ఏమిటో తెలియక మాట్లాడుతున్నారని విమర్శించారు. రాజకీయాల కోసం రాష్ట్రాన్ని నాశనం చేశారని ఆరోపించారు. జగన్ కి మద్యం గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. పనికిరాని బ్రాండ్లను అమ్మిన ఘనత జగన్దే అని విమర్శించారు. రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేలా కృషి చేస్తామన్నారు.
కార్యక్రమాలు దగ్గర దగ్గర ఒక సంవత్సరంన్నర అవుతా ఉంది. ఈ సంవత్సరన్నర కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా భవిష్యత్ కార్యాచరణం కూడా తయారు చేసుకున్న అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకున్నాం. ఎక్కడన్నా కూటమి నాయకులు ఎక్కడన్నా సమన్వయ లోపం ఉన్నా కూడా జిల్లా స్థాయిలో కమిటీ వేసుకుని ఆ సమస్యల పరిష్కారం చేయడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అట్లాగే 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కనీసం ఏ రోజు కూడా జిల్లా గురించి పట్టించుకోలే, జిల్లాలో ప్రజల గురించి పట్టించుకోలే. ఆనాడు బూతులతో రాష్ట్రంలో ప్రచారాన్ని పొందారు. ఇవాళ ప్రతిపక్షంలో ఉండి కూడా దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తూ వాళ్ళు చేసింది చెప్పుకుంటే వాళ్ళకి ఏమీ లేదు. ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు గురించి మాట్లాడలేక అసత్యపు ఆరోపణలు చేస్తూ ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చూస్తూ ఊరుకునే సమస్య లేదు. డెఫినెట్గా వాళ్ళు చేసినటువంటి గతంలో వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా బయటకు తీస్తాం. ఈరోజు మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు సమిష్టిగా ఐకమత్యంగా ముందుకెళ్తాం. రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా కృష్ణా జిల్లా కంచుకోటగా ఇవాళ 16 సీట్లకి 16 సీట్లు ఉమ్మడి కృష్ణా జిల్లా గెలిపించినటువంటి ఘనత కృష్ణా జిల్లా ప్రజలది. అట్లాగే 2 పార్లమెంట్ కూడా గెలిపించినటువంటి ఘనత కృష్ణా జిల్లా ప్రజలది. దానికోసమే భవిష్యత్ కార్యాచరణ కింద నియోజకవర్గాల వారీగా జిల్లా అభివృద్ధి కోసం కావాల్సినటువంటివి ఈరోజు అంతా కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుంటాం. అలాగే డిప్యూటీ సీఎం గారి అపాయింట్మెంట్ కూడా తీసుకుని అందరం కలిసి మరి జిల్లా అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుంది.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో మోపిదేవి గ్రామంలోని రహదారులు భక్తులతో కిక్కిరిసిపోయాయి. స్వామివారి దర్శనానికి దేవాలయం వద్ద నుంచి ప్రధాన రహదారి పొడుగునా క్యూలైన్లలో బారులు తీరారు. దేవాలయ సిబ్బంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచినీరు అందజేస్తున్నారు.
ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ తెల్లవారుజామున 2, 2:30 నుంచి భక్తులు దర్శనం చేసుకోవటం ప్రారంభించారు. తొలి పూజ డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే, స్థానిక ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే నిర్వహించబడింది. వెంటనే భక్తులు దర్శనం ప్రారంభమై ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. ఇప్పటికి ఒక సుమారు 40,000 మంది భక్తులు దర్శించుకున్నట్లుగా మేము అంచనా వేస్తున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసిన ఏర్పాట్లన్నీ కూడా తోడ్పడి ఎంతో మంది స్వచ్ఛంద సేవకుల్ని కూడా వినియోగించి, ఇంక్లూడింగ్ రెడ్ క్రాస్ వాళ్ళని కూడా వినియోగించి, అలాగే వివిధ శాఖల సహకారంతో, ముఖ్యంగా పోలీసు వారి సహకారంతో చల్లపల్లి సిఐ గారు, అవనిగడ్డ సిఐ గారు, అలాగే లోకల్ ఎస్ఐలు, కానిస్టేబుల్స్ అందరూ కూడా ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ విషయంలో, క్యూ లైన్ నడపడంలో, పుట్ట దగ్గర స్పీడ్గా ఈ భక్తుల్ని ముందుకు నడిపించడంలో కీలక పాత్ర వహించి, ఈ ఆర్టీసీ బస్సులు, ఏపీఎస్ఆర్టీసీ వారు ఎక్స్ట్రా బస్సులు వేసి వీరందరూ కూడా దేవస్థానం నాగుల చవితిని ఎంతో ఘనంగా నిర్వహించడానికి సహకరించి ఈ ఉత్సవాన్ని.
మోపిదేవి గ్రామంలో వేయించేసిన శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వార్షిక కార్తీక మహోత్సవంలో ప్రారంభమైనాయి. ఈ రోజు నుంచి నాగుల చవితి ఈ రోజున చాలా విశేషం. శనివారము తెల్లవారుజామున మన స్థానిక ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి పుట్ట పూజా కార్యక్రమం, అనంతరం స్వామివారి అభిషేకము, పంచామృతాభిషేకము, పంచహారతులతో కార్యక్రమాలు ప్రారంభమైనవి. మన దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ గారు శ్రీరామచంద్ర వరప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో స్వామివారి యొక్క కైంకర్యాలన్నీ కూడా విశేషంగా వచ్చిన భక్తులకి అసౌకర్యం లేకుండా మజ్జిగ, మంచినీళ్లు అన్ని ఏర్పాటు చేయడం చేయండి. వచ్చిన ఎంతమంది వేల మంది వచ్చినా కూడా లడ్డూ ప్రసాదం చాలా విశేషంగా ఉంది. ఈ రోజున చవితి, రేపు అందులో ఆదివారము నాగపంచమి చాలా విశేషము. ఆసేతు హిమాచల పర్యంతం కూడా స్వామివారి యొక్క నాగపంచమి రోజు విశేషంగా స్వామివారి యొక్క సేవలు చేసుకుంటూ ఉంటారు. అనంతరము షష్ఠి సోమవారం చాలా విశేషము. కాబట్టి ఈ 3 రోజులు కూడా వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనువంశిక ధర్మకర్తల యొక్క చల్లపల్లి వారి యొక్క నేతృత్వంలో విశేషంగా స్వామివారి కార్యక్రమాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
బాపట్ల జిల్లా రేపల్లిలో నాగుల చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. నాగుల చవితి సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున రేపల్లె పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఉన్న నాగేంద్ర స్వామి బుట్టలో పాలు పోసి పూజలు చేశారు. రేపల్లె పరిసర ప్రాంత భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ పూజలు నిర్వహించారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. విశాఖపట్టణానికి ఆగ్నేయంగా 900 కిలోమీటర్లు, కాకినాడకు 990 వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా ఏర్పడిందన్నారు. 28వ తేదీకి సాయంత్రానికి మచిలీపట్నం, కళింగపట్నం, కాకినాడ వద్ద తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీని ప్రభావంతో రాబోయే 24 గంటల్లో ఏపీ అంతటా ఉరుములు, మెరుపులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు.
ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారినది. ఇది పశ్చిమ దిశగా కదులుతూ అదే ప్రాంతంలో అనగా ఉదయం 8:30కి ఆగ్నేయ బంగాళాఖాతంలో పొంచి ఉన్నది. ఇది పోర్ట్ బ్లేర్కి పశ్చిమ ఆగ్నేయంగా పశ్చిమ నైరుతిగా 440 కిలోమీటర్లు, విశాఖపట్నానికి ఆగ్నేయంగా 970 కిలోమీటర్లు, కాకినాడకి ఆగ్నేయంగా 990 కిలోమీటర్లు మరియు గోపాల్పూర్కి 1040 కిలోమీటర్లు దక్షిణాగ్నేయంగా పొంచి ఉన్నది. ఇది ఉత్తర వాయువు దిశగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా రేపు ఉదయానికి ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది మరింత బలపడి ఆగ్నేయ మరియు దాని పరిసర ప్రాంతమైనటువంటి పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉన్నది. వాయువు దిశగా కదులుతూ మరియు దిశ మార్చుకొని ఉత్తర వాయు దిశగా కదులుతూ మరింత బలపడి తీవ్ర తుఫానుగా 28వ తారీఖు కల్లా ఏర్పడే అవకాశం ఉన్నది. స్పష్టమైనటువంటి.
ఉమ్మడి నెల్లూరు జిల్లా కొత్తూరు జాతీయ రహదారి వద్ద పెను ప్రమాదం తప్పింది. రాజమండ్రి నుంచి బెంగళూరు వెళ్తున్న ఒక ప్రైవేట్ ఎక్స్ప్రెస్ ట్రావెల్ బస్సు ముందు వెళ్తున్న లారీని ఓవర్టేక్ చేయబోయి అదుపు తప్పి పక్కనే ఉన్న ఐరన్ బారిగేట్లను బలంగా ఢీకొట్టింది. ఇటీవల కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం మరవకముందే ఈ ఘటన జరగడంతో స్థానికులు ఉలిక్కిపడుతున్నారు. బస్సులో ఉన్న ఇద్దరు డ్రైవర్లు, 34 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. చిత్తూరు జిల్లా కుప్పం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు గోడకూలి మున్సిపల్ కార్మికుడు మృతి చెందాడు. పారిశుద్ధ పనులు చేస్తుండగా ఒక్కసారిగా నలుగురు కార్మికులపైన గోడ పడిపోయింది. శివయ్య అనే వ్యక్తి మృతి చెందగా అజరత్తయ్య వ్యక్తి పరిస్థితి విషమం. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయి. మెరుగైన చికిత్స కోసం హాస్పిటల్కి తరలించారు.
సార్ ఎవరో దీంతో నరికేసినారంట కత్తిలో.
కర్నూలు బస్సు ప్రమాదంలోని 19 మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. ఈ సందర్భంగా forensic department HOD Sai Sudheer తెలిపారు. వారి నుంచి DNA test కోసం శాంపిల్స్ కూడా సేకరిస్తున్నామని అన్నారు. ఇప్పటి వరకు 16 మంది నుంచి DNA sample సేకరించి విజయవాడ ఫోరెన్సిక్ ల్యాబ్కు తరలించినట్లు తెలిపారు. రిపోర్ట్ రావడానికి ఖచ్చితంగా 48 అవర్స్ పడుతుందని forensics department HDO doctor Sai సుధీర్తో మా ప్రతినిధి మల్లికార్జున ఫేస్ టు ఫేస్.
నిన్న జరిగినటువంటి రోడ్డు ప్రమాదం ఘటనలో దాదాపుగా 19 మంది మృతి చెందినటువంటి పరిస్థితి మనం చూసాం. 19 సంబంధించినటువంటి నిన్న పోస్ట్ మార్టం కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఫోరెన్సిక్ ల్యాబ్ కంటే DNA టెస్టులు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. అయితే ఇదే విషయంపై మాట్లాడడానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ HOD Sai Sudheer గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిన్న ఎన్ని గంటలకి ఈ పోస్ట్ మార్టం అంతా స్టార్ట్ చేశారు, ఎన్ని గంటలకు పూర్తయింది సార్?
సార్ మార్నింగ్ మనము 9-9:30 కల్లా పోస్ట్మార్టం ఎగ్జామినేషన్ మా టీమ్స్ మేమందరము 6 మంది డాక్టర్లము, మా టీమ్స్ నేను డాక్టర్ బ్రహ్మాజీ గారు, నాగార్జున గారు, హరీష్ గారు అండ్ సురేఖ గారు అండ్ సాహిల్ గారు ప్లస్ మా పీజీస్ టీమ్స్గా ఫామ్ అయినాము. సో అందరం కూడా 19 బాడీల మీద పోస్ట్మార్టం చేయడం అయిపోయింది. సో స్పాట్లోనే ఒక టెంపరీ మార్చరీ క్రియేట్ చేసుకుని దాంట్లో నుంచే మనము డిఎన్ఏకి సంబంధించిన నమూనాలన్నింటినీ కూడా మనము సేకరించడం అయిపోయింది. సో నిన్న మిడ్ నైట్ కల్లా దానికి సంబంధించిన పోస్ట్మార్టం నివేదికలను, కావాల్సిన రిక్విషన్స్ను, తర్వాత కలెక్ట్ చేసిన డిఎన్ఏ శాంపుల్స్ అన్నింటినీ మేము ప్యాకింగ్ అవన్నీ చేసేసి నిన్న మిడ్ నైట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని అప్పచెప్పడం అయిపోయిందండి.
ఎంతమందికి ఇప్పటివరకు పూర్తి చేశారు సార్? అంటే చాలామంది డిఎన్ఏ టెస్టులు చేయాలంటే కనుక బంధువులు కూడా రావాలంటున్నారు. నిన్నటి వరకు ఎంత చేశారు, ఎంతమంది పూర్తి చేశారు సార్?
సో డిఎన్ఏ శాంపుల్స్ అయితే మనం 19 బాడీల నుంచి తీసినామండి. బోన్స్ కొందరి నుంచి, మజిల్ టిష్యూ కొంతమంది నుంచి, టీత్ కొందరి నుంచి, ఈ విధంగా అన్నిటి నుంచి అయితే తీసినాము. మనకు సూపరింటెండెంట్ ఆఫీస్ నుంచి ఉన్న సమాచారం మేరకు 16 మంది దగ్గర నుంచి కొంచెం శాంపుల్స్ తీసుకున్నారని, తర్వాత ఒక ఇద్దరు వ్యక్తులు అంటే రెండు కుటుంబాలకు వచ్చేసి ఒకరు బీహారు, ఒకరు ఒరిస్సా, వాళ్ళని డైరెక్ట్గా మంగళగిరికి వెళ్ళి శాంపుల్స్ ఇమ్మని చెప్పేసి సమాచారం ఉంది. సో మనకున్న ఇప్పుడు సమాచారం ప్రకారం 18 మందికి అయితే ఈరోజు ఉదయం తెల్లవారుజామున వరకు ఉన్న సమాచారము. సో ఈ 2-3 గంటల్లో ఏమన్నా ఆ మిగిలిన ఒక్కరికి సంబంధించిన బంధువులు కూడా ఏమైనా వచ్చినారో లేదో మనకు తెలియదు. సో ఆల్మోస్ట్ 19 బాడీస్ అయితే ఐడెంటిఫై అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి.
సార్, ఇలాంటి సంఘటనలు మీరు చాలా చూసింటారు మీ ఎక్స్పీరియన్స్లో. సార్, ఈ రిపోర్ట్ రావడానికి ఎంత టైం పడుతుంది సార్? యాక్చువల్ టైం ఎంతవరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది బాధితులు?
ఇప్పుడు డైరెక్ట్గా మనకు రాష్ట్ర ప్రభుత్వమే దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయేసి చొరవ తీసుకొని త్వరితగతిని ఇవన్నీ చేసి ఏర్పాటు చేస్తూ ఉంది కాబట్టి మనకు ఆ రక్త బంధువులు శాంపుల్ ఇచ్చిన ఒక 48 గంటల లోపల మనకు ఆ రిపోర్ట్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఈ శాంపుల్స్, రక్త బంధువులు ఇచ్చిన శాంపుల్స్ ల్యాబ్కు చేరిన తర్వాత వాళ్ళకు కనీసం ఒక 48 to 72 అవర్స్లో వాళ్ళు ప్రాసెస్ చేయడము, ప్లస్ మనం పంపించిన దాన్ని ప్రాసెస్ చేసి రెండింటిని క్రాస్ మ్యాచ్ చేయాలి, చేసి ఇది వీళ్ళకి సంబంధించిన బాడీని నిర్ధారించాలి. కాబట్టి ఒక 48 గంటలు అయిపోతుందని అనుకుంటున్నాము.
సార్, ఎలా అనిపించింది నిన్న సంఘటన జరగానే? మీరు వేరే ప్రాంతంలో ఉన్నారు, హుటాహుటిన అక్కడికి రావడం జరిగింది. సంఘటన ప్రాంతం చూడగానే మీకు ఏమనిపించింది sir?
So as a human being చాలా దారుణం అనిపించింది, బాధ అయింది. సో దాని నుంచి మనం అట్లా కాదు, ఇమీడియట్గా మన అఫీషియల్ డ్యూటీ కూడా ఉంది కాబట్టి అక్కడ మేడం గారు, శ్రీ మేడం గారు ఉన్నారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిఐ.
పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ నెల 28వ తేదీన మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ రద్దుకు సంబంధించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎంపీపీ దీనమయ్య పిలుపునిచ్చారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు శత్రుచర్ల పరీక్షిత్ రాజ్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి పుష్ప శ్రీవాణి సారథ్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ సందర్భంగా మాజీ సీఎం జగన్ పేద విద్యార్థుల కోసం రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలు నిర్మిస్తే అందులో 10 కళాశాలలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం అన్యాయమని విమర్శించారు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. Medical college.
చేయాలి. ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలు వెంటనే ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్
ప్రస్తుత కూటమి ప్రభుత్వం పేదల ఆరోగ్యాని కోసం కానీ పేదల ఉన్నత విద్య కోసం కానీ ఆలోచించే పరిస్థితిలో లేదు. కారణం ఏమిటి అని అంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేసే పరిస్థితి, చేస్తున్న పరిస్థితి. దీనికి మా ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా కురుపాం నియోజకవర్గంలో మా గుమ్మలక్ష్మీపురం మండలంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కోసం కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం మహోన్నతంగా చేస్తున్నాం. నియోజకవర్గ పరిధిలో 28వ తేదీన భారీ ర్యాలీ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి పార్వతీపురం మన్యం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ శత్రుచర్ల పరీక్షితరాజు గారి నాయకత్వాన, మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీమతి పాముల పుష్ప శ్రీవాణి గారి సారథ్యంలో భారీ కార్యక్రమాన్ని ప్రజల తరపున, పేదవారి తరపున ప్రజలకు వైద్యం అందాలి, ప్రజలకు వైద్య విద్య కావాలి, ప్రజా వైద్యమే ప్రజల హక్కు అన్నటువంటి కార్యక్రమం ద్వారా ఈ యొక్క 28వ తేదీన నియోజకవర్గ పరిస్థితిలో కార్యక్రమం చేస్తున్నాం. ప్రస్తుత కూటమి
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలు వెంటనే ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. CM down down, CM down down, CM down down, CM down down, CM down down. Medical college ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజీ
కొలికపూడి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు tdp గంపలగూడెం మండల అధ్యక్షులు మానికొండ రామకృష్ణ. ఎంపీ కేశినేని శివనాథ్ పై కొలికపూడి చేసిన ఆరోపణలు పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించడమే అన్నారు. కొలికపూడి టార్గెట్ కేవలం ఎంపీ కేశినేని చిన్ని మాత్రమే కాదు, tdp, సీఎం chandrababu, మంత్రి naralokesh అని ఆరోపించారు. కొలికపూడిని గెలిపించినందుకు పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ కొలికపూడి అసలు ఉద్దేశం ఏంటని ప్రశ్నించారు. tdp నుంచి ప్రకటన వస్తే తిరువూరులో ఉండే ధైర్యం ఎమ్మెల్యేకి ఉందా అని సవాల్ విసిరారు. తిరువూరు నియోజకవర్గాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత tdp కుటుంబ సభ్యులపై ఉందని పిలుపునిచ్చారు.
తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మీ ముందుకు వచ్చాను. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మీడియా సమక్షంలో పార్టీ గీత దాటి తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. కొలికపూడి దాడి కేవలం విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారిపై కాదు, Kolikapudi target Telugu Desam party, Chandrababu గారు, లోకేష్ గారు. కొలికపూడి శ్రీనివాసరావు అంటే ఇది కాదు, అసలు కొలికపూడి శ్రీనివాసరావు బయటికి వస్తే కేశినేని చిన్ని తిరువూరు నియోజకవర్గంలో అడుగు పెట్టలేడు అని బహిరంగ వ్యాఖ్యలు చేశావు. మరి ఎవరికి స్వాగతం పలుకుతావు? తిరువూరు నియోజకవర్గంలో ఎవరికి స్వాగతం పలుకుతావు? వైసీపీ నాయకులకా? నీ జెంటిల్మెన్ కేశినేని నానికా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికా? గతంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను పిచ్చోళ్ళని చేసి జగన్మోహన్ రెడ్డి స్నేహితుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి స్వాగతం పలికావు కదా. నీ అక్రమ దోపిడీకి తెలంగాణలో జగన్ అనుచరుడిని పెట్టుకుంది నిజం కాదా? బాబు గారి ఆదేశాల ప్రకారం నిన్ను తిరువూరు పంపిస్తే నెత్తిని పెట్టుకొని గెలిపించుకున్నాం. ఇప్పుడు అసలైన కొలికపూడి శ్రీనివాసరావు బయటకు వస్తే అని బెదిరిస్తున్నావంటే ఏంటి అర్థం? వైసీపీ ముసుగు తీసి వస్తావా? వైసీపీ ముసుగు తీసి వస్తావా? నీది మా నియోజకవర్గం కాదు, కనీసం మా జిల్లా కూడా కాదు. 4 జతల బట్టల సంచిలో పెట్టుకొని తిరువూరు అడుగు పెడితే, తిరువూరులో అడుగు పెడితే ఇక్కడ పార్టీ ప్రజలు ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. తన పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ గారిని అడుగు పెట్టనివ్వను అనే నీ దురహంకారంతో మాట్లాడతావా? ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి కొలికపూడికి ఎటువంటి సంబంధం లేదు అని అధిష్టానం నుంచి ఒక ప్రకటన వస్తే ఒక్క గంట తిరువూరులో ఉండగలిగే ధైర్యం నీకుందా? అందరికీ నమస్కారం. తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా.